నమస్కారం, నేను మీ కరాటే నాగేష్. ముఖ్యంగా ఈ వీడియో పంపడానికి కారణం ఏమిటంటే, వచ్చేది రాఖీ. అన్నా చెల్లెళ్ళు, ఆడపడుచులు జరుపుకునే పండగ ఇది. సరే, ఈ పండగకు వారికి మనము మనోధైర్యాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన విషయాలను చెప్తూ, అదే మనము ఆడపడుచులకు అబ్బాయిలు వాళ్ళు రాఖీ కట్టినప్పుడు లాంఛనంగా బహుమతులు ఇస్తుంటారు. ఆ ఇచ్చే బహుమతితో పాటుగా వాళ్లకు మనము ఈ సెల్ఫ్ ప్రొటెక్షన్, సెల్ఫ్ డిఫెన్స్ సంబంధించిన బహుమతులు కూడా ఇస్తే బాగుంటుందని నా చిరు ఆలోచన. ఎందుకంటే ఇది నాకు వచ్చిన ఆలోచన కాదు, మా పిల్లలు నాతో డిస్కషన్ చేసినప్పుడు అన్నారు, "నువ్వు martial arts master కదా, ఇలాంటివి కొంచెం స్ప్రెడ్ చేస్తే బాగుంటుందన్నారు. అందుకే నేను దీన్ని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితిని మనం చూసాము. మనము కలకత్తాలో ఒక హాస్పిటల్లో ప్రాణాలు రక్షించాల్సిన డాక్టర్సే ఎంత పైశాచికంగా చేశారు. అలాంటివి జరగకూడదు అంటే మనము ఆడపడుచులకు మనోధైర్యంతో పాటు ఇచ్చే బహుమతులతో పాటు సెల్ఫ్ డిఫెన్స్ కూడా ఇవ్వాలన్న చిరు ఆలోచన. ఓకే, ఈ సెల్ఫ్ డిఫెన్స్ మనోధైర్యం ఉదాహరణకు వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసుకోవడానికి స్కిప్పింగ్ రోప్స్, ఓకే, వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ ఉండడానికి ఈ పెప్పర్ స్ప్రే లాంటివి, ఇలాంటివి ఇస్తే బాగుంటుందని నా చిరు ఆలోచన. ఇది నాకు వచ్చిన ఆలోచన, మా పిల్లలకు వచ్చిన ఆలోచన. ఇది నువ్వు స్ప్రెడ్ చేయి నాన్న అని చెప్పారు. నేను అందుకే అది ఫాలో అవుతున్నాను. ఓకే, మీరు కూడా ఇంకోటి, ఆడపడుచులు నేర్చుకోవాలనుకుంటే, సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవాలంటే ఎక్కడికో ఇప్పుడు ఉన్న పొజిషన్లో నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీరు సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్స్ అని కొడితే ఎన్నో వస్తుంటాయి. ఎలాంటి సందర్భాల్లో ఎలా రక్షించుకోవాలి అనేది చాలా వీడియోస్ మా మార్షల్ ఆర్ట్స్ సోదరులు చాలా చేస్తున్నారు. కరాటే మాస్టర్స్, ఈ kung fu masters, taekwondo masters చాలా వీడియోస్ స్ప్రెడ్ చేసి పెట్టారు. ఆ వీడియోస్ మీరు యూట్యూబ్లో కొడితే సరిపోతుంది మీరు నేర్చుకోవడానికి. సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్ చిన్న చిన్న ఎన్నో వస్తుంటాయి. అలాంటివి చూసి నేర్చుకొని మిమ్మల్ని మీరు సెల్ఫ్ ప్రొటెక్షన్, సెల్ఫ్ డిఫెన్స్ కాపాడుకుంటారని ఆడపడుచులు ఆశిస్తూ మీ కరాటే నాగేష్ అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.